తెలుగు రాష్ట్రాల నుంచి జాతీయ జట్టుకు ఆడిన కేఎస్ భరత్, హనుమ విహారి, ఎంఎస్కే ప్రసాద్, వేణుగోపాలరావు తదితరులు తనకు స్ఫూర్తి అని భారత యువ క్రికెటర్ నితీశ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆస్ట్రేలియాలో భారత జట్టుకు ఎంపికైన తొలి సిరీస్లోనే ఆసీస్పై సెంచరీ సాధించి అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన నితీష్ కుమార్ స్వరాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్న క్రమంలో అంతటా ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నారు క్రికెట్ అభిమానులు. ఈ సందర్భంగా నితీశ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తాను బాగా ఆడితేనే మరింత మంది యువ ఆటగాళ్లలో నమ్మకం పెరుగుతుందని, జాతీయ జట్టుకు ఎంపిక కావచ్చని విశ్వసిస్తున్నానన్నారు. క్రికెట్లో తనకు చిన్నప్పటి నుంచి విరాట్ కోహ్లీ ఆదర్శమని నితీశ్ కుమార్ రెడ్డి ఛాంపియన్స్ ట్రోఫీ జట్టును ప్రకటించలేదని, చోటు దక్కితే ఖచ్చితంగా ఆ ట్రోఫీలో జట్టు గెలుపు కోసం పూర్తి స్థాయిలో శ్రమిస్తానన్నారు.
నాకు ఫస్ట్ ఇండియా ఏకి వెళ్ళాను. అక్కడి నుంచి నాకు అక్కడ ఇండియా కాలప్ వచ్చింది. ఎలాగైనా తప్పకుండా మన ఆంధ్ర నుంచి ఒక ప్లేయర్ ఆడుతున్నాడంటే తప్పకుండా మంచిగా ఆడాలి, ఇంకా చాలామంది ప్లేయర్స్ రావాలని ఒక కోరిక ఉండేది నాకు. అండ్ నేను బాగా ఆడితేనే అది అవుతుందని భావించాను. అండ్ బాగా ఆడడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా బాగా ఆడితే మన ఆంధ్ర నుంచి ఇంకా మంచి ప్లేయర్స్ వస్తారని భావిస్తాను. చాలా బాగుందండి. అంటే చిన్నప్పటి నుంచి ఇండియన్ టీమ్ ఆడుతుంటే మ్యాచెస్ చూసినప్పటి నుంచి నేను వెళ్ళి ఆడడం అండ్ అక్కడ సెంచరీ కొట్టడం అండ్ చాలా హ్యాపీగా ఉంది. And whole Andhra and Indian proud చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.